హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary Vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది పంచలోహము ఉంగరాలు. ఒకసారి చూడండి మీరు. ఇది వచ్చేసి పంచలోహంతో తయారు చేసిన తాబేలు ఉంగరం అనమాట. ఆ తర్వాత ఇది వచ్చేసి సింగిల్ స్టోన్ వచ్చింది. ఈ సింగిల్ స్టోన్లో ఇది పంచలోహం. మధ్యలో ఎల్లో కలర్ స్టోన్ ఇచ్చాను. ఇక్కడ కండ దగ్గర రెండు రెడ్ కలర్ స్టోన్స్ ఇచ్చాను, బాగుంటుందని. తర్వాత ఇది కూడా తాబేలు ఉంగరమే. ఇది ఎలా ఉంటుందంటే మనము యూజ్ చేసిన ఎంతెంత యూజ్ చేస్తుంటే అంత మనకి షైనింగ్ వస్తుంటుంది. సేమ్ మన గోల్డ్ లాగానే కనిపిస్తుంది. ఇది సేమ్ యూజ్ చేసిన కొద్దీ ఎక్కువ కలర్ వస్తుంటుంది అనమాట. ఇది మనకు ఎంత యూజ్ చేస్తుంటే అంత ఎక్కువగా షైనింగ్ వస్తుంటుంది. అది నిజమైన పంచలోహం అయితే. మార్కెట్లో కొన్ని మామూలుగా వేరే మెటల్తో కూడా పంచలోహం అని చెప్పేసి అమ్ముతున్నారు. మీరు కొంచెం చూసి తీసుకుంటే బాగుంటుంది. సేమ్ గోల్డ్ ఫినిషింగ్ ఏమాత్రం తీసుకోకుండా నీట్గా చేశాను. ఇది వచ్చేసి మనకి ఇంకా పాలిష్ కాకముందు ఇది మనకి బ్లాక్ బ్లాక్ కనిపిస్తుంది కదా, ఇది పాలిష్ కాలేదు కాబట్టి ఇలా కనిపిస్తుంది మనకి. ఇదే రింగ్ పాలిష్ తర్వాత చూడండి, ఇది ఇంకా మనకి ఇంకా షైనింగ్ ఎక్కువ వస్తుంటుంది ఇంకా ఇట్లా వాడుతుంటే. ఇది పాలిష్ చేయకముందు ఇలా బ్లాక్గా కనిపిస్తుంది. ఇది మనం వాడకుండా అలా పక్కన పెట్టేసినా కూడా ఇలా అయిపోతుంది. వాడుతుంటే మాత్రం ఇలా మనకి ఆటోమేటిక్గా ఇలా షైనింగ్ వస్తుంటుంది అనమాట. మన బాడీ హీట్కి కూడా చాలా మంచిది ఇది, శరీరానికి పంచలోహం ఉంగరాలు. సో మన వేడిని బట్టి కూడా ఇలా మనం యూజ్ చేసిన కొద్దీ మనకి ఇలా షైనింగ్ బాగా వస్తుంటుంది. సేమ్ గోల్డ్ దానిలాగా కనిపిస్తుంది అనమాట. ఈ పంచలోహంలో ఎలాంటి మెటల్ కలుపుతారంటే బంగారము, కొద్దిపాటి బంగారం ఉంటుంది, సిల్వరు, రాగి, ఇత్తడి, ఇనుము, ఈ 5 లోహాలు కలిపేదాన్నే పంచలోహం అంటారు అనమాట. ఇనుము కూడా చాలా తక్కువ మోతాదులో కలుపుతాం, ఎందుకంటే పగిలిపోతుంది అనమాట అది. సేమ్ గోల్డ్కి ఏమాత్రం తీసుకోకుండా ఫినిషింగ్ వచ్చింది, చాలా బాగా వచ్చింది ఇది. చూసారా ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, నా వర్క్ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కూడా కింద కామెంట్లో పెట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. బాయ్, అందరికీ నమస్తే.